దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడైన యెహోవా ఆయన కుమారుడైన క్రీస్తుని గురించి ఇచ్చిన సాక్ష్యము. మత్తయి సువార్త 3వ అధ్యాయము మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. మోషే ధర్మశాస్త్ర ప్రకారము 20 సంవత్సరాల పై వయసు కలిగిన వాళ్ళందరూ కూడా దేవుని సేవ చేయాలంటే, మందిరంలో పని చేయాలంటే బాప్తిసం తీసుకోవాలి. అప్పట్లో ప్రతిష్ఠిత చేయబడతారు. ఇప్పుడు బాప్తిసం యేసు ప్రభు వచ్చిన దగ్గర నుంచి బాప్తిసాలు, యోహాను బాప్తిసాలు మొదలేశారు. అప్పట్లో దేవునికి ప్రతిష్ఠ చేయబడ్డారు. కనుక 20 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు యేసు ప్రభు బాప్తిసం తీసుకొని ఒడ్డుకు వచ్చాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. దేవుడైన యెహోవా తన కుమారుని గురించి నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుతున్నానని సాక్ష్యం ఇచ్చారు. మత్తయ్య ఈ సువార్తలో మరి లేఖనము చక్కగా మనకి దేవుడైన యెహోవా ఆయన కుమారుడు ద్వారా కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యాన్ని మనం చక్కగా తెలుసుకున్నాం. ఎందుకంటే మరి వయసు వచ్చినప్పుడు యూదులు అంటే, ఇశ్రాయేలీలు అంటే దేవుని ప్రజలైన వారు దేవుని సేవ చేయాలని ఇప్పుడు 3 వంశంలో వారిలో 4 దిక్కుల వారిలో దేవుని పని చేయాలనుకుంటే 20 సంవత్సరాల పై వయసు కలిగిన వాళ్ళు చేయొచ్చు. వారు బాప్తిసం తీసుకోవాలి యేసు ప్రభు తీసుకున్నట్టు. అప్పుడు దేవుని ఆత్మ వచ్చినప్పుడు వారు దేవుని గురించి ప్రకటిస్తారు. ఇప్పుడు దేవుడు తన కుమారుని గురించి ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నానని లేఖనాల్లో చక్కగా చెప్పారు. అంటే నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. ఇంకా దాన్ని మార్చడానికి మనం మార్చకూడదు. ఇక దేవుడు చెప్పిన సాక్ష్యం గొప్పది. కానీ మనుషులు వాళ్ళ మనసుకు నచ్చినట్టుగా వారు త్రోవను అంటే త్రోవలో నడవకుండా త్రోవను తప్పి నడుస్తూ దేవుని కుమారుణ్ణి దేవుడు అంటున్నారు. దేవుడు అనకూడదు. దేవుడు తన కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చిన తర్వాత ఇక మన మనసుకు నచ్చినట్టు చెప్పకూడదు ఇక. కనుక ఇక్కడ మరి ఒక లేఖన భాగం చూద్దాం. మార్కు సువార్త 1వ అధ్యాయము మార్కు సువార్త 1వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకుందాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తిసం పొందెను. వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదికి దిగి వచ్చుటయు చూచెను. మరియు నీవు నా ప్రియకుమారుడువు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్తలో కూడా మరి దేవుడు తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యము, బాప్తిసం గలిలయలోని నజరేతు అనే ఊరికి వచ్చి, అంటే ఆ జన్మలో యేసు గలిలయలో సంచరించుతున్నాడు, నజరేతు నుండి వచ్చాడు, యొర్దానులో యోహాను చేత బాప్తిసం పొందాడు 20 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు. వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశం చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదికి దిగి వచ్చుటయు చూచెను. మరియు నీవు నా ప్రియ కుమారుడివి, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను. ఆకాశమందు ఆసీనుడైన దేవుడైన యెహోవా తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యము, ఇతడు నా ప్రియ కుమారుడు. ఇక మనం మార్చకూడదు, కుమారుడే. దేవుడే సాక్ష్యం ఇచ్చాడుగా కుమారుడని. ఇంకా మన మనసుకు నచ్చినట్టుగా మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకోకూడదు. దేవుడిచ్చిన సాక్ష్యము చాలా గొప్పది. కనుక తన నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుతున్నాను అని చెప్పాడు కనుక దేవుడు యేసు ప్రభు దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అని మనం ఒప్పుకోవాలి. మరి యొక్క లేఖన భాగాన్ని మనం చూద్దాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్తలో కూడా, లూకా సువార్త 3వ అధ్యాయము 21వ వచనంలో కూడా మనం చూద్దాం. 3వ అధ్యాయము 21వ వచనంలో కూడా మనము చూద్దాం. 21వ వచనము, ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా, ఇక్కడ యేసు ప్రార్థన చేస్తున్నాడు, బాప్తిసం పొంది ప్రార్థన చేస్తున్నాడు. ఎవరికి చేస్తున్నాడు యేసు ప్రభు ప్రార్థన? దేవునికి చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి ఇద్దరు ఇచ్చిన సాక్ష్యము, మత్తయ్య మార్కు ఇద్దరు కూడా, మత్తయ్య మార్కు ద్వారా మనకి చక్కగా సాక్ష్యము దేవుడు బయలుపరిచారు. ఇక్కడ లూకా సువార్తలో కూడా మరి యేసుని గురించిన సాక్ష్యాన్ని దేవుడు బయలుపరిచారు. అయితే చూడండి, ఆ లూకా సువార్త 3వ అధ్యాయం 21 వచనం, ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను.
మరి మార్కు కూడా, లూకా కూడా చక్కగా మనకి సాక్ష్యం ఇస్తున్నాడు. లూకా వైద్యుడు, వైద్యుడు లూకా. లూకా కూడా, లూకా సువార్తలో కూడా ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. ముగ్గురు సాక్ష్యం ఇచ్చారు దేవుని కుమారుడు అని. ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అని ముగ్గురు ద్వారా మనకు సాక్ష్యం ఇచ్చారు. అయితే మనం ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యోహాను సువార్తలో కూడా ఒక మాట మనం చదువుకుందాం. 1వ అధ్యాయము 29వ వచనం మనం చదువుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, ఈ నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనక నాకంటే ముందటి వాడాయనని నేనెరిగిని. నేను ఎవరిని గూర్చి చెప్పితునో ఆయనే ఈయన. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఏమన్నాడు? మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా, యోహాను దగ్గరికి వెళ్ళాడు బాప్తిసం తీసుకోవటానికి. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. అంటే దేవుని మాట ఎవరైతే వింటారో వారే గొర్రెలు. లోకములో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట వినేవాళ్ళు చాలా తక్కువ. దేవుని మాట వినాలి అంతే. యేసు ప్రభు దేవుని మాట విన్నాడు, యోహాను దేవుని మాట విన్నాడు. వీళ్ళు గొర్రెలు. దేవుని మాట వినని వారు మేకపోతులు, మేకలు మేకపోతులు, లేఖనాల్లో వ్రాయబడిన ప్రకారం. కనుక లోకమును ప్రేమించేది మేక మేకపోతు, దేవుని మాటల ప్రకారం నడుచుకునేది గొర్రె. దేవుని మాట, యజమానుడి మాట వినేదే గొర్రె, యజమానుడి కింద ఉండేదే గొర్రె. అందుకనే లేఖనాల్లో నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయనని నేనెవరిని గూర్చి చెప్పితునో ఆయనే ఈయన. నేను ఎవరిని గూర్చి చెప్తున్నాను? నాకంటే నాకు 6 నెలలు వెనక వస్తున్నాడు, అతడు లోక పాపము మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల అని చెప్పి నేను ఎవరిని గూర్చి చెప్తున్నాను? ఇదిగో ఈ యేసే. నేను నాకంటే ముందున్నవాడు, నాకంటే వెనక పుట్టినా నాకంటే ముందున్నవాడు, జగత్ పునాది వేయబడక మునిపే దేవుని యొద్ద ఉన్నవాడు ఆయన. అందుని బట్టి అతని గూర్చి నేను చెప్పుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డ, నేను ఆయనను ఎరుగనైతిని గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు నేను నీళ్లలో బాప్తిసమిచ్చుచు వచ్చితినని చెప్పెను. నీళ్లలో బాప్తిసం ఇచ్చుతునని చెప్పెను. మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగి వచ్చుట చూచితిని. ఆత్మ అంటే పావురము వలె ఆకాశం నుండి దిగి వచ్చుట చూచితిని. ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను, యేసు ప్రభు మీద నిలిచిందంట. యోహాను కూడా చక్కగా చూస్తున్నాడు. పరలోకమును ఆకాశము నుండి పరిశుద్ధాత్మ పావురముగా శరీరాకారాన్ని ధరించుకొని యేసు ప్రభు మీద వచ్చి వ్రాలటం చూశాడంట యోహాను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇచ్చి నేను. ఆయన అక్కడ కూడా ఈయన నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుతున్నాను, ఈయనే దేవుని కుమారుడు, రాబోయే దేవుని కుమారుడు ఈయనే అని నేను సాక్ష్యం ఇస్తున్నాను. చూసారా? అంటే ఆత్మలో ఉన్న వాళ్ళకి దేవుడు ఎవరో దేవుని కుమారుడు ఎవరో తెలుసు. ఆత్మ సంబంధులకు మాత్రమే. శరీర సంబంధులకి దేవుడు తెలీదు, దేవుని కుమారుడు తెలీదు. యోహాను మరి ఎవరు పని చేస్తున్నాడో కూడా తెలియదు. యోహాను ఆత్మ సంబంధి కనుక ఆత్మ సంబంధులకి దేవుడు ఎవరో తెలుసు, దేవుని కుమారుడు ఎవరో తెలుసు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ విధముగా 4 సువార్తల్లో కూడా ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నానని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. యోహాను కూడా క్రీస్తుని గురించి, ఎవరిని గురించి నేను చెప్తున్నానో, నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు, అతని చెప్పులు వారు విప్పుటకు కూడా నేను యోగ్యుని కాదని చెప్పాడు ఇంకొక చోట. కనుక అతని గురించి నేను మీకు బయలుపరుస్తూ ఉన్నాను. అది ఆయనే ఈయన లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. కనుక ఈయన నాకంటే వెనుక వచ్చాడు కానీ నాకంటే ముందున్నవాడు. జగత్ పునాది వేయబడక మునిపే దేవుని యొద్ద ఉన్నాడు కదా. అబ్రాహాము కంటే ముందున్నవాడు, ఆదాము అవ్వల కంటే ముందున్నవాడు యేసు ప్రభు. సృష్టి మొత్తం లేనప్పుడు ముందున్నవాడు యేసు ప్రభు. కనుక ఇతడే నా ప్రియ కుమారుడు అని తన కుమారుని గురించి సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ విధంగా మనము సాక్ష్యాన్ని మనము చక్కగా తెలుసుకున్నాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 2వ వచనం కూడా మనం చదువుకుందాం చూడండి. మార్కు సువార్త 9వ అధ్యాయము మార్కు సువార్త 9వ అధ్యాయము 2వ వచనం మనం చదువుకుందాం. 6 దినములైన తర్వాత యేసు పేతురును, యాకోబును, యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవి మిగుల తెల్లవియు ఆయను. లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేదు. మరియు మోషేయు ఏలియాయు వారికి కనబడి యేసుతో మాట్లాడుచుండిరి. అప్పుడు పేతురు, బోధకుడా, మనం ఇక్కడ ఉండుట మంచిది. మేము నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకి ఒకటి, 3 పర్ణశాలలు కట్టుదుమని చెప్పెను. వారు మిగుల భయపడిరి కనుక తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు.
మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆకాశంలో నుండి పుట్టెను. వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవరును వారికి కనబడలేదు. కనుక మరి ఏలియా, మోషే ఇద్దరు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన చేయటానికి కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ మరి రూపాంతరం పొందాడు యేసు ప్రభు. దేవుడు ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. అక్కడ ఆ విధంగా దేవుడు అనేక పర్యాయములు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఈయనే నా ప్రియకుమారుడిని యందు నేను ఆనందిస్తున్నాను. ప్రియకుమారుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చిన తర్వాత ఇక మనం మార్చకూడదు, మనం అబద్ధికులం కాకూడదు, దొంగలం కాకూడదు. మన మనసు నచ్చుకుని పని మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములుగా బోధించుకుంటారు ఈ లోకంలో. చూసారు, దేవుని మాటల ప్రక్కకు నెట్టి మనుషుల మాటల ప్రకారం నడుస్తుంది లోకం అంతా కూడా. అలా నడవకూడదు. దేవుడిచ్చిన సాక్ష్యానికి మనము చక్కగా సాక్ష్యాన్ని మనము చక్కగా గుర్తెరిగి, తండ్రిని కుమారుని ఎరిగి, తండ్రి రాజ్యమునకు మనం మనసులగునట్లుగా మనం సిద్ధపడదాం. అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.